ఢిల్లీలో ఎన్డీఏ సమావేశం తరువాత దేశ రాజకీయం పూర్తిగా మారిపోయింది. మోదీ నుంచి నడ్డా వరకు పవన్కు అధిక ప్రాధాన్యత ఇవ్వడమే కాక పవన్తో మోడీ గంటకు పైగా మాట్లాడారు. ఢిల్లీ సాక్షిగా టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి పోటీ చేస్తాయని తేల్చి చెప్పిన పవన్ ఈ ముగ్గురు కలిసి కూర్చునేదెప్పుడు? సీట్ల పంపిణీ ఎలా జరుగుతుంది? సీఎం పదవి పవన్కు ఇవ్వాలని బీజేపీ పట్టుపడుతుందా? ఈ చిక్కుముడులు వీడితేనే పొత్తుల్లో క్లారిటీ రావాలని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే ఒకప్పుడు జయలలితకు మాత్రమే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇందిరాగాంధీని కలవడానికి స్పెషల్ అపాయింట్మెంట్లు దొరికేవి. ప్రస్తుతం ఆ స్థాయిలో బీజేపీ పెద్దలైన మోడీ, అమిత్ షా, కేంద్ర మంత్రులు పవన్ కళ్యాణ్కు స్పెషల్ అపాయింట్మెంట్లు ఇస్తున్నారు. పవన్ నాకు అత్యంత సన్నిహితమైన వ్యక్తని మోదీ చెప్పడం కోసమెరుపు. పవన్ కళ్యాణ్ చుట్టూ తిరుగుతున్న ఢిల్లీ రాజకీయంపై ప్రత్యేక కథనం. నేను మీ Shanti. Welcome to Deeksha Media. Janasena నేత కాదు కాదు జననేత పవన్ కళ్యాణ్ పవర్ రోజురోజుకి పెరిగిపోతుంది. ప్రశాంతంగా ఆధ్యాత్మికంగా ప్రారంభమైన వారాహి యాత్ర రెండో దశ నుంచి పందా మారిపోయింది. వైసీపీ నేతలను చీల్చి చెండాడుతున్నాడు. అయినా ఏ ఒక్కరూ నోరు మెదపడం లేదు. చివరకు సీఎం జగన్ను కూడా వదలలేదు. జగన్ గారు నుంచి ఏయ్ జగన్ అన్న వరకు వచ్చేశాడు. ఇందుకు కారణం వైసీపీ స్వయం కృతాపరాధమే. వారాహి యాత్ర ప్రారంభించి తన దారిని తాను వెళుతుంటే వైసీపీ నేతలు గిల్లారు. సీఎం జగన్ కూడా పాత పాట పెళ్లిళ్ల పాట పాడాడు. అంతే, వారాహి రూట్ మార్చింది. ఎవరికి ఎలా సమాధానం చెప్పాలో అలాగే చెప్పాలి అనుకున్నాడు. వైసీపీని టార్గెట్ చేసి రెచ్చిపోయాడు. చేసేది లేక వైసీపీ నేతలు నోటికి ప్లాస్టర్ వేసుకున్నారు. దీంతో జనసేన గ్రాఫ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. వాలంటరీ వ్యవస్థపై చేసిన వ్యాఖ్యలు ప్రజల్లోకి చొచ్చుకుపోయాయి. ఈ నేపథ్యంలో కేంద్రంలో ఎన్డీఏ సమావేశానికి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి పవన్ ఒక్కడినే ఆహ్వానించడంతో రాజకీయాల్లో కూడా పవర్ స్టార్ గా మారిపోయాడు. ఢిల్లీలో మోదీ నుంచి అమిత్ షా, ఇతర బీజేపీ పెద్దలు అపాయింట్మెంట్ల మీద అపాయింట్మెంట్లు ఇచ్చారు. మోదీ స్పెషల్ గా పవన్ తో రాజకీయాల గురించి మాట్లాడడం చర్చనీయాంశమైంది. పవన్ కళ్యాణ్ అత్యంత సన్నిహితమైన వ్యక్తని, గొప్ప దేశభక్తుడని పలుమార్లు మోడీ కొనియాడారు. ఢిల్లీలో పవన్ వ్యతిరేక ఓటు చీలనివ్వను అంటూ బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి పోటీ చేస్తాయని బహిరంగంగానే చెప్పడంతో రాష్ట్ర ప్రజలు ఒక క్లారిటీకి వచ్చేశారు.
We are looking forward to see how the N D A policies should be taken into the people and also the progress in Telugu states, and especially the larger focus would be on uh, A P politics, and could be possibly because of uh, uh, could be possibly more about alliance.
Would, uh, would come into discussion.
అయితే ఇక్కడ జరగవలసింది ఎవరికి ఎన్ని సీట్లు, ఎక్కడెక్కడ ఎవరు అన్నది తేలాల్సి ఉంది. ఇది అంత తేలికైన విషయం కాదు. దీనిపైనే ఢిల్లీలో మోదీతో జరిగిన సమావేశంలో చర్చకు వచ్చినట్లు సమాచారం. ఇంత జరుగుతున్నా పవన్ కళ్యాణ్కు బీజేపీ పెద్దలు అపాయింట్మెంట్లు ఇవ్వట్లేదు అని వస్తున్న విమర్శలకు పవన్ కళ్యాణ్ ధీటుగా బదులు చెప్పారు. నాకు ప్రధానమంత్రి మోదీకి మధ్య అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయని, నేను ఎవరికీ ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదని హితవు పలికారు.
మొన్న అలయన్సెస్ మీటింగ్కి ఢిల్లీ వెళ్ళాను. ఒక వారం రోజుల క్రితమే నన్ను పిలిచారు. నేను చాలాసార్లు ఢిల్లీకి వెళ్ళాను, వెయిట్ చేశాను. వాళ్ళకి అపాయింట్మెంట్లు ఇవ్వలేదు, అపాయింట్మెంట్స్ ఇవ్వలేదు పవన్ కళ్యాణ్కి, వెయిట్ చేస్తున్నాడు, మూడు రోజులు వెయిట్ చేస్తున్నాడు అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. నేను ఎందుకు ఖండించను మీకు ఎవరికైనా అర్థమైందా? నాకు నా సాన్నిహిత్యం, నా బంధం ప్రధానమంత్రి గారితో కానీ జాతీయ నాయకత్వంతో కానీ నాకు తెలుసు. ప్రధానమంత్రి గారు కానీ బీజేపీ జాతీయ నాయకత్వం కానీ నాకుండే సత్సంబంధాలు చాలా బలమైనవి. అవి కేసులు సంబంధించి కాదు, అప్పులకు కాదు, అవి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించి ఉంటాయి. ఇప్పుడు
వైజాగ్లో ప్రధానమంత్రి నన్ను కలిస్తే నన్ను తిట్టారని, సరిగ్గా మాట్లాడలేదని మరొకళ్ళు విష ప్రచారానికి పూనుకున్నారు అని అన్నారు. ప్రధాని మోదీకి నాకు మధ్య అనుబంధం రాజకీయాలకి అతీతమైందని పేర్కొన్నారు.
వైజాగ్కి నేను వెళ్ళినప్పుడు కూడా ఏం మాట్లాడారు మీతో, ఏం మాట్లాడారంటే నేను చాలా సింపుల్గా చెప్పా, అన్నీ బాగా జరిగినాయి అన్నాను. ఆయన తిట్టారని ఒకళ్ళు, ఇవి చేశారని ఒకళ్ళు, సరిగ్గా మాట్లాడలేదని ఒకళ్ళు అన్నారు. ఇలాంటి నిరాధారమైన వార్తలకి నేను ఎప్పుడు ప్రాముఖ్యత ఇవ్వను. ప్రధానమంత్రి గారికి నాకు ఉన్న అవగాహన చాలా బలమైంది, రాజకీయాలకి అతీతమైంది, అది ప్రజలకు సంబంధించింది, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు సంబంధించింది, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి సంబంధించింది, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిపుష్టికి సంబంధించింది.
ఢిల్లీలో అమిత్ షాతో మీటింగ్లో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నాం. వాటి గురించి భవిష్యత్తులో పూర్తి స్థాయిలో తెలియజేస్తామని పవన్ కళ్యాణ్ తెలిపారు. అలాగే ముఖ్యమంత్రి పీఠంపై కీలక వ్యాఖ్యలు చేశారు. కొద్దిమంది అనుకుంటే ముఖ్యమంత్రి అయిపోనని, అఖండ ఆంధ్రావని కోరుకుంటే తప్పక అవుతానని అన్నారు.
సో అలాగే మన కేంద్ర హోంమంత్రి గౌరవనీయులైన అమిత్ షా గారితో కలవడం జరిగింది. చాలా బలమైన సంభాషణ జరిగింది. వారికి నేను ఒకటే తెలియజేశాను, ఆంధ్రప్రదేశ్కి చాలా పటిష్టమైన భవిష్యత్తు ఇవ్వండి, దాని మీద చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటాం, నిర్ణయించబడింది. ఎలాగా ఏంటి అనేది భవిష్యత్తు సమీప కాలంలో మీకు మీ అందరికీ తెలియజేస్తాం. ఆంధ్రప్రదేశ్ దాని నిర్ణయం ఒకటే, జగన్ పోవటం, ఇక్కడికి ఎన్డీఏ రావటం. దీనికి నేను చాలా చాలా సంసిద్ధంగా ఉన్నాం. మన ఆంధ్రప్రదేశ్లో మనది బలమైన పాదముద్ర ఉంటుంది. నేను అడుగుతా ఉన్నాను అందరూ చాలామందిని, మీరు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అంటే నేను ఒకటే అడుగుతా ఉన్నా, నేను నేను కోరుకుంటే సరిపోదు ముఖ్యమంత్రిని, అఖండమైన ప్రజలందరూ కోరుకుంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చో కోరుకోవాలి, ప్రజలు కోరుకోవాలి.
ఢిల్లీలో ముఖ్యమంత్రి పదవి గురించి రిపోర్టర్లు అడిగినప్పుడు దాని మీద ఆశ లేదని అన్నానని, అంతకు మించి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు బాగుండాలని, అప్పుల నుంచి బయటపడాలని కోరుకుంటున్నానని పవన్ కళ్యాణ్ ఉద్వేగంగా అన్నారు.
ఢిల్లీలో కూడా ఇంటర్వ్యూ అడిగితే, మీరు ముఖ్యమంత్రి అభ్యర్థి అని అడిగితే, మా వాళ్ళందరూ నన్ను ముఖ్యమంత్రి కావాలని నేను కోరుకుంటారు. ప్రతి పార్టీ వారికి సంబంధించిన వాళ్ళ నాయకుడిని ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటుంది. ఇప్పుడు నేను కోరుకుంటుంది వీటన్నిటికీ మించి ప్రజలందరూ బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ అప్పుల నుంచి బయటికి రావాలి, దీని మీద నేను కోరుకుంటా ఉన్నాను.
ఎవరి సత్తా ఏమిటి అనేది ఎన్నికల్లో తెలుస్తుందని, దాన్ని బట్టి ముఖ్యమంత్రి ఎవరు అనేది నిర్ణయించవచ్చని కీలక వ్యాఖ్యలు చేశారు.
ఎవరు ఎట్లాగనేది ఎవరి సత్తాన్ని బట్టి, ఎవరు గెలిచిన స్థానాల్ని బట్టి ఆ రోజున అందరం కూర్చొని ఒక సమిష్టమైన నిర్ణయంతో, ప్రజల ఆమోదయోగ్యంతో ముఖ్యమంత్రి ఎలా ఏంటి అనేది అప్పుడు ఆలోచించాలి. కానీ ఈ లోపు మనం చేయాల్సింది ముందు మనం తిరగాలి, మన స్థానాలు గెలవాలి, జగన్ని ఇంటికి పంపించాలి, కుదిరితే చర్లపల్లి జైలుకి పంపించాలి, కుదిరితే.
జనసేనాని పవన్ కళ్యాణ్ జనం బాగుండాలంటే జగన్ పోవాలి అన్న నినాదం ఆంధ్ర జనాలను ఆలోచింపచేసేలా ఉంది.
ప్రజలు బాగుండాలంటే ప్రభుత్వం మారాలి, జనం బాగుండాలంటే జగన్ పోవాలి. మనకి నచ్చని వ్యక్తులకి ఏం చెప్తాం? బాయ్ బాయ్ చెప్పేద్దాం. గోపాలరావు గారి మాట వినండి.
Hello A B A, hello A B A.
జై జనసేన, జై హింద్.
అయితే జనసేనాని అటు అధికార వైసీపీని టార్గెట్ చేస్తూనే ఇటు మిత్రపక్షమైన టీడీపీని బీజేపీకి దగ్గర చేయడానికి, వ్యతిరేక ఓటు చీలకుండా ఉండడానికి తన ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఇప్పటికే విశాఖ సభలో బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా ఏకంగా ఏపీ గడ్డ అవినీతికి అడ్డా అంటూ విరుచుకుపడగా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా జగన్ నాలుగు సంవత్సరాల పాలన మొత్తం అవినీతిమయమంటూ నిప్పులు చెరిగారు. అలాగే వైసీపీకి పూర్తి అనుకూలంగా ఉన్న సోము వీర్రాజుని బీజేపీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష పదవి నుంచి తప్పించి నందమూరి తారక రామారావు కుటుంబానికి చెందిన పురంధేశ్వరిని రాష్ట్ర అధ్యక్షురాలిగా నియమించారు. అప్పటి నుంచి ఆమె కూడా వైసీపీపై విమర్శల దాడి పెంచారు. దీంతో బీజేపీ స్టాండ్ ఆంధ్రాలో ఏంటో పూర్తిగా అర్థమైపోతుంది. ఇదిలా ఉంటే మరోవైపు నుంచి లోకేష్ పాదయాత్ర రెండు వేల కిలోమీటర్లు పూర్తి చేసుకుని నాలుగు వేల కిలోమీటర్ల దిశగా ముందుకు సాగుతూ వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలతో దాడి చేస్తున్నారు. మరోపక్క నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రం మొత్తం సుడిగాలి పర్యటన సభలతో హోరెత్తిస్తున్నారు. ఒక్కసారిగా జరుగుతున్న ముప్పేట దాడికి వైసీపీ ఉక్కిరిబిక్కిరవుతుంటే తాజాగా ఢిల్లీలో పవన్ కళ్యాణ్కి ప్రధాని మోదీ అత్యంత ప్రాధాన్యత ఇవ్వడంతో తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా అందరి చూపు పవన్ కళ్యాణ్ పైనే పడింది.
నెల రోజుల క్రితమే బీజేపీతో పవన్ కాదు, జనసేనతోనే బీజేపీ అని Deeksha Media సంచలనాత్మక కథనాన్ని ప్రచారం చేసింది. ఇప్పుడు పరిస్థితులు సరిగ్గా అలాగే కొనసాగుతున్నాయి. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, తప్పక చూడండి. ఢిల్లీలో కూడా పవన్ కళ్యాణ్ వైసీపీపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఏపీలో శాంతి భద్రతల సమస్యలు ఉన్నాయని పవన్ అన్నారు. ఇదే అదునుగా చేసుకుని పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా బలపరుస్తూ బీజేపీ జనసేన మాత్రమే కలిసి ఎన్నికలో బరిలో దిగుతాయని కొన్ని మీడియా హౌసెస్ విపరీతంగా ప్రచారం చేయగా, మరికొందరు జనసేన ఒకటే వెళ్ళిద్దా, బీజేపీ జనసేన మాత్రమేనా, బీజేపీ జనసేన తెలుగుదేశం కలిసి వెళతాయా అంటూ క్విజులు సైతం లాంచ్ చేయడం మొదలుపెట్టారు. తెలుగుదేశం ముక్కుపిండి సీట్లు ఎక్కువ సాధించుకోవాలంటే బీజేపీ జనసేన కలిసి పద్ధతిగా చర్చలు జరిపి అనుకున్న స్థాయిలో సీట్లు తెచ్చుకునే వ్యూహంలో భాగంగానే ఢిల్లీలో పవన్ యాత్ర కొనసాగిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కానీ బీజేపీ జనసేన టీడీపీ కలిసే పోటీ చేస్తాయని చెప్తున్నా ఇంతవరకు ముఖాముఖిగా కూర్చున్నది లేదు. ఎవరి పని వారు చేసుకుపోతున్నారు. పార్టీలు మారే వారికి ఎవరికి వారు ఆహ్వానాలు పలుకుతున్నారు. చేరికలు జరుగుతున్నాయి. ఇదిగో ఈ సీటు నీదే అంటూ హామీలు కూడా ఇచ్చేస్తున్నారు. వీరంతా కూర్చుని మాట్లాడుకునే వేదిక ఎప్పుడు, ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు, ఎవరు ఎవరికి సీట్లు ఇస్తారు అన్న దానిపై తీవ్ర చర్చ జరుగుతుంది. ఇక్కడ మూడు పార్టీలు సీట్ల విషయంలో ఎవరూ తగ్గేదిలే అన్నట్టున్నారు. బీజేపీ జనసేన ఉమ్మడి కూటమి కాబట్టి మేమే టీడీపీకి కొన్ని సీట్లు ఇస్తాము అంటే టీడీపీ ఒప్పుకుంటుందా? కాని పక్షంలో యాభై శాతం ఇవ్వాలంటూ పట్టుపట్టవచ్చు. ఇదే జరిగితే సీఎం పీఠం ఎవరికి అన్నది ప్రధాన అంశంగా మారుతుంది. సీఎం అభ్యర్థిని ముందుగానే ప్రకటించాల్సి వస్తే ఎవరి పేరు ప్రకటిస్తారు? బీజేపీ పవన్ కళ్యాణ్ పేరు చెబితే టీడీపీ అంగీకరిస్తుందా? అలా కాని పక్షంలో ఎవరికి ఎక్కువ సీట్లు వస్తే ఆ పార్టీకి సీఎం పీఠం ఇవ్వాలన్న ప్రతిపాదన వస్తుందా? ఇలా ముడివేడని చిక్కులున్నాయి. ఈ ముడులన్నీ వీడితేనే పొత్తుల్లో పూర్తి క్లారిటీ వచ్చేది. అప్పటి వరకు కలిసి ఉంటే కలదు సుఖం అంటూ పాడుకోవాల్సిందే. ఏది ఏమైనా బీజేపీ సారథ్యంలో పవన్ కు సీఎం పీఠం దక్కే అవకాశాలున్నాయని రాజకీయ పరిశీలకులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.